చక్కని ప్రదర్శన. మొదటి రౌండ్ అనగా 200 అడుగుల దూరాన్ని 21 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో కొనసాగుతున్నవి. 52 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. పిహెచ్కే BULLS బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా భద్రత 8వ జతగా పోటీలో కొనసాగుతున్నవి.
3 రౌండ్లు అనగా 3 రెండ్లు 600 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని నాలుగో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
మూడవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 24 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. పిహెచ్కే BULLS బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం.
4 రౌండ్లు అనగా 4 రెండ్లు 800 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని ఐదో రౌండ్ సిద్ధంగా ఉన్నారు.
1 నిమిషము 55 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. పిహెచ్కే BULLS బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా భద్రత పోటీలో కొనసాగుతున్నవి.
చాలా చక్కని ప్రదర్శనతో ఐదో రౌండ్ సిద్ధంగా ఉన్నారు.
1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
అన్న అది కింద పెట్టాకన్నా, కింద పెట్టాక అది
పిహెచ్కే BULLS బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. అబో
6 6 6 6 రౌండ్లు, 6 రౌండ్లు పూర్తి చేసుకున్నారు. 6 రౌండ్లు అనగా 6 రెండ్లు 1200 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ సిద్ధంగా ఉన్నారు.
1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 47 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. గత సంవత్సరం రికార్డు 4230.3 ఇంచుల దూరం.
పట్టుకో పట్టుకో చిన్న.
గౌరవనీయులు గిద్దలూరు మండల బేస్తవారిపేట మండల పరిషత్ అధ్యక్షులు వేగినాటి ఓసురారెడ్డి గారు.
7 7 7 రౌండ్లు అనగా 7 రెండ్లు 1400 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 58 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో BHK BULLS బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు.
8 రౌండ్లు అనగా 8 రౌండ్లు 1600 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని 9వ రౌండ్ సిద్ధంగా ఉన్నారు.
9వ రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 11 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నది. BHK BULLS బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు,
సరి సమానమైన జోడి,
రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
సరి జోడి అనిపించుకున్నటువంటి కోడెలు. 9 రౌండ్లు అనగా 9 రౌండ్లు 1800 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని 10వ రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
9వ రౌండ్ అనగా 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
పరుగు పరుగు,
బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
అద్భుతం, Very good. 10 రౌండ్లు అనగా 10 రెండ్లు 20, 2000 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని 11వ రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 లింగా గణ
పులుసు యొక్క పేరు లింగ rudra, లింగ rudra, లింగ rudra.
లింగా rudra
ముందుగా తాగినవి గని డేగా. విజిల్ రాలేదు. 11 రౌండ్లు అనగా 11 2 2200 దూరాన్ని పూర్తి చేసుకొని 13వ రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 23 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. లింగా డేగా అద్భుతమే. లెఫ్ట్ సైడ్ తేజ ఉన్నట్టే, సైజు తక్కువ కారం ఎక్కువ.
12 12 12 12 12 రౌండ్లు అనగా 12 2 24, 2400 దూరాన్ని పూర్తి చేసుకొని 13వ రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 36 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
ఆహా,
లింగాడేగా
అద్భుతం, లింగ rudra.
అవకాశం ఉంది. మరి మొదటి బహుమతి సాధించాలంటే పచ్చకట్ట దున్ను కట్ట.
13 రౌండ్లు పూర్తి చేసుకున్నట్టుగా 13 2 26 2600 దూరాన్ని పూర్తి చేసుకుని 14 రౌండ్లు సిద్ధంగా ఉన్నాయి.
2600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1:40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది. సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 44 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది.
ప్రదర్శన
1 నిమిషము 44 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
అద్భుతం. సరిజోడి. తరువాత కాడి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో మల్లవేన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామవాసులు, రాచర్ల మండలం మల్లవేన నాగార్జున గారు సిద్ధం చేసుకోవాలని కోరుతున్నాము. వారి కాడి యొక్క బుల్స్ అర్జున, కర్ణుడ, అర్జునుడు మరియు కర్ణుడు అనే పేర్లతో వాళ్ళ బుల్స్ ను ప్రవేశపెట్టాలని కోరుతున్నాము. బ్రహ్మాండమైన
మీకు సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే.
ఆహా, అద్భుతం, అద్భుతమైన ప్రదర్శన. సరిజోడి సరిజోడి 16 16 16 16 కాలేదు కాలేదు. 16 రౌండ్లోనిగా 16 2 32 3200 దూరాన్ని పూర్తి చేసుకొని 17 రౌండ్ సిద్ధంగా ఉన్నారు.
పోరాటం చేయాలా. గత సంవత్సరం 4230 అడుగుల రికార్డు ఉంది. గౌరవనీయులు వేగినాటి ఓసూరారెడ్డి గారి పేరు మీద రికార్డు చెరపాలంటే అవకాశం ఉంది. మరి
ఆహా, ఏమి ప్రదర్శన, అద్భుతమైన ప్రదర్శన, సూపర్. గత సంవత్సర రికార్డును బద్దలు కొట్టాలనే ఆలోచనతో ముందుకు సాగిపోతున్న ఎడ్ల జత 17 రౌండ్లు 17 2 34 3400 దూరాన్ని పూర్తి చేసుకొని
3400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నవి.
పెట్టుకో. 19 19 19 రౌండ్లు అనగా 1938 3800 దూరాన్ని పూర్తి చేసుకొని 20 రౌండ్లు సిద్ధంగా ఉండి ప్రథమ స్థానంలో కొనసాగుతున్నది. సమయం అయిపోయింది. అద్భుతమైన ప్రదర్శన, సూపర్. లింగా రుద్ర, లింగా రుద్ర. దయచేసి అక్కడ సైడ్ పోవాలి, బెదురుతూ ఉంటది. దయచేసి అక్కడ అందరూ పక్కకు పోవాలి. చక్కని ప్రదర్శన, రికార్డు బ్రేక్ లాస్ట్ ఇయర్ కి అధిగమించాలి.
అభి వదిలేండి. బచ్చిగారి హరికృష్ణ నాయుడు.